Vemulawada పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో గురువారం నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా నూతన వస్త్రాలు ధరించిన విద్యార్థులకు పండుగలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సంస్థ కరస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ సంక్రాంతి పర్వదినాల్లో మొదటి ఘట్టమైన భోగి మంటలు వేయగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది విద్యార్థిని విద్యార్థులతో అంగరంగ వైభవంగా పతంగులు ఎగరవేశారు. కరస్పాండెంట్ మాట్లాడుతూ యావత్ భారతదేశంలోని తెలుగు వారందరినీ విద్యార్థిని విద్యార్థులకు వారి కుటుంబాలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నాలన్నారు. ఈ సందర్భంగా విద్యా సంస్థ ప్రిన్సిపల్ కళ్యాణ కుమార్ మాట్లాడుతూ తెలుగు ప్రజలందరికీ తమ విద్యార్థులకు సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అటు నిలబడు, అక్కడ అక్కడ నిలబడు.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనం ఈ పండుగను మూడు రోజుల పాటు జరుపుకుంటాము. అందులో మొదటి రోజు భోగి. ఈరోజు ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. పాతకి స్వస్తి చెప్తూ నూతనత్వానికి స్వాగతం పలుకుతూ భోగి మంటలు వేస్తారు. ఇంకా ఈరోజు పిల్లలకు భోగి పళ్ళు వేస్ వేస్తారు. ఇక రెండవ రోజు సంక్రాంతి. ఈరోజు కుటుంబ సభ్యులందరూ కొత్త బట్టలు ధరిస్తారు. ఇంకా ప్రతి ఇంటి ముందు ఆడవాళ్ళు ముగ్గులు వేస్తూ కనిపిస్తారు. ఇంకా మగవారు గాలిపటాలు ఎగరవేస్తారు. మూడవ రోజు కనుమ. ఈరోజు ప్రత్యేకంగా రైతులు తమ పశువులను శుభ్రం చేసి వాటిని అలంకరించి గోపూజ నిర్వహిస్తారు. ధన్యవాదాలు.
Morning to everyone. This is Akshaya from eighth standard. I very grand to celebrate Rangoli Advance today in our school. Rangoli is a traditional art form. Rangoli is an angry of color is known as Konam in Tamil. Rangoli is the multicolored decoration that symbolizes wealth, joy and properties that gives to thanks to give to village Davids. I wish you all happy Sankranti. Thank you everyone.
Everyone, this is Kirtana from eighth standard. Today we are celebrating uh, Pre-Sankranti festival in our school. Sankranti is an harvesting festival celebrated as uh, January fourteenth every year. Uh, period one day celebrated as Bhogi, uh, and after Sankranti it is followed with Kanuma. It is our tradition. Uh, in Bhogi, uh, flames flames uh, everyone throwing unwanted articles. Uh, next day followed as Sankranti. Thank you for giving this opportunity. Everyone happy advance Sankranti.
Sankranti శుభాకాంక్షలు. సంక్రాంతి అనేది రైతుల పండుగ అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పంట మన చేతికి వచ్చిన తర్వాత మనం ఈ పండుగని జరుపుకుంటాము. భోగి భోగ భాగ్యాలను అందిస్తుంది. సంక్రాంతి అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. అలాగే కనుమ మనల్ని కలిసిమెలిసి ఉండాలి అని చెబుతుంది. ధన్యవాదాలు.
Uh, Vemulawada citizens as well as uh, my beloved parents, students, everybody, happy Sankranti. Sankranti is a seasonal festival. Uh, in different regions, uh, this festival is named differently. Somewhere it is called Pongal, somewhere it is called Lohri, somewhere it is called Baisakhi. Like several uh, uh, names it is called, but all festivals are same and it's grandly celebrated uh, due to the first harvest of the uh, farmers. So I wish everyone, the farmer who is responsible for our uh, meal every day. So for all of them, uh, happy Sankranti, happy Sankranti to everyone all over the nation.